So welcome to Praja Velugu, నేను మీ వరుణ్. సో చూస్తున్నాము, రేపు వైఎస్ఆర్ 75వ జయంతి వేడుకలకు రేపు వైఎస్ఆర్ జిల్లాకు కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి వెళ్తున్నట్లు తెలుస్తోంది. దాదాపు 3 రోజుల పర్యటన అయితే ఖరారు చేస్తున్నట్లు తెలుస్తోంది. రేపు ఉదయం తాడేపల్లి నుంచి బయలుదేరి పులివెందులకు వెళ్తారు. పులివెందులలో 3 రోజులు ఉన్న తర్వాత, అంటే రేపు 6వ తారీఖు కాబట్టి 7వ తారీఖు తర్వాత 8వ తారీఖున పులివెందుల నుంచి ఇడుపులపాయకు వెళ్తారు. ఇడుపులపాయలో కొన్ని ప్రార్థనల అనంతరం కూడా మళ్ళీ ఇంటికి వెళ్తున్నట్లు తెలుస్తుంది. సో ఎవరెవరు పాల్గొంటారు, ఏ విధంగా ఉండబోతుంది అనేది మనం ఇప్పుడు క్లియర్గా చూద్దాము. సో రేపు వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి మరోసారి వైఎస్ఆర్ జిల్లాలో పర్యటించనున్నారు. రేపటి నుంచి దాదాపు 3 రోజుల పాటు ఆయన జిల్లాలో పర్యటిస్తారని పార్టీ వర్గాల నుంచి శుక్రవారం ఉదయం వెల్లడించారు. ఇకైతే షెడ్యూల్ ప్రకారం శనివారం ఉదయం తాడేపల్లి నుంచి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తన పర్యటనకు బయలుదేరతారు. తొలుత గన్నవరం నుంచి కడప ఎయిర్పోర్ట్కు చేరుకొని అక్కడి నుంచి రోడ్డు మార్గంలో పులివెందులకు వెళ్తారు. ఇక ఈ నెల 8వ తేదీన మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి 75వ జయంతి వేడుకలను కార్యక్రమాన్ని కూడా ఘనంగా నిర్వహించాలని వైఎస్ఆర్సీపీ ఇప్పటికే నిర్ణయించిన సంగతి కూడా మనందరికీ విదితమే. మొన్నే దాదాపు కొద్ది రోజులు, ఒక వారం రోజుల వ్యవధి కూడా లేదు, బెంగళూరు వెళ్ళి బెంగళూరు నుంచి మళ్ళీ తిరిగి ఇటు ప్రయాణం అయ్యారు. దానికంటే ముందు పులివెందుల వెళ్ళి పులివెందుల్లో కొన్ని రోజులు రెస్ట్ తీసుకొని ఆ తర్వాత మళ్ళీ బెంగళూరు వెళ్ళి మళ్ళీ బెంగళూరు నుంచి ఇటు వచ్చారు. సో మళ్ళీ ఇప్పుడు 3 రోజుల పర్యటన అయితే ఉండబోతుంది. ఈ 3 రోజుల పర్యటన అనేది చాలా కీలకం. సో ఈ 3 రోజుల పర్యటనలో అంటే 8వ తారీఖున తన తండ్రి యొక్క వైఎస్ రాజశేఖర రెడ్డి యొక్క జయంతి ఉత్సవాలు ఉంటే ఈ 3 రేపే బయలుదేరి వెళ్తున్నారంటే రేపు ఎల్లుండి ఏ విధంగా షెడ్యూల్ ఉండబోతుంది అంటే పార్టీ నేతలతో, రాయలసీమ పార్టీ నేతలతో కూడా భేటీ అవుతున్నట్లు కూడా సమాచారం అందుతుంది. సో అక్కడ పార్టీ నేతలతో భేటీ అవుతారా లేదా, ఒకవేళ అయితే ఎవరెవరు వస్తారు, మొన్న కూడా క్యాబినెట్ మొన్న కూడా ఎమ్మెల్యేలు అందరూ కూడా పిలిచినప్పుడు కొంతమంది హాజరు కాలేదు. సో ఇప్పుడు ప్రత్యేకంగా రాయలసీమలో ఎందుకు అన్ని సీట్లు ఓడిపోవటానికి గల కారణాలు ఏంటి, కేవలం రాష్ట్రం మొత్తం మీద కూడా 11 సీట్లు రావటానికే కారణాలు ఏంటి సమీక్ష జరిపించిన తర్వాత ఇప్పుడు రాయలసీమలో ప్రత్యేకంగా ఎందుకు ఓడిపోవటానికి గల కారణాలు ఏంటని ఆ నేతలందరినీ కూడా పిలిచి మరొకసారి సమీక్ష చేసే అవకాశాలు ఉన్నట్లు కూడా వార్తలు వినిపిస్తున్నాయి, రాజకీయ విశ్లేషకులు కూడా అంటున్నారు. సో చూద్దాము మరి రేపు ఎల్లుండి షెడ్యూల్ ఎలా ఉండబోతుందో. పార్టీ ముఖ్య నేతల్ని ఫస్ట్ గ్రేడ్ వాళ్ళని అదేవిధంగా సెకండ్ కేడర్ వాళ్ళని కూడా పిలిపించుకొని వాళ్ళతో కూడా చర్చలు జరుపుతారా అనేది కూడా ఒక ఆసక్తికర విషయం. పక్కన పెడితే ఇప్పుడు రెండవది ఎవరెవరు వస్తున్నారు, దాదాపు కూడా sharmila కూడా పులివెందుల్లో ఏర్పాటు చేస్తున్న కార్యక్రమాలన్నింటిలో కూడా మిగిలిన నిన్న జరిగిన రేవంత్ రెడ్డి అదేవిధంగా భట్టి విక్రమార్క భేటీ మనం చూస్తూనే ఉన్నాము. వాళ్ళందరూ కూడా మిగిలిన రాష్ట్ర నేతలను కూడా ఇతర రాష్ట్ర నేతలందరూ కూడా sharmila పిలుస్తూ ఉన్నారు, ఒక్కొక్కరిని కూడా ఆహ్వానం పంపుతూ ఉన్నారు. వాళ్ళందరూ కూడా రేపు జరిగే పులివెందుల్లో జరిగే అదేవిధంగా విజయవాడలో జరిగే జయంతి వేడుకలకు కూడా ఖచ్చితంగా రావాలి అంటూ కూడా షర్మిల వాళ్ళందరినీ ఆహ్వానిస్తున్నారు. సో ప్రార్థనలను జరిగేటప్పుడు ఇద్దరు అన్నా చెల్లెళ్ళు ఇద్దరు కూడా జగన్మోహన్ రెడ్డి ఓడిపోయిన తర్వాత the first time, అంటే ఓడిపోయిన తర్వాత ఫస్ట్ టైం కూడా వీళ్ళందరూ ఫ్యామిలీ గెట్ టుగెదర్ అవ్వబోతున్నారు. సో షర్మిలతో మాట్లాడతారా లేదా, అదేవిధంగా షర్మిల కూడా తన అన్నతో మాట్లాడతారా లేదా, వీళ్ళిద్దరి మధ్య సఖ్యత కుదించడానికి కూడా తల్లి విజయమ్మ ఏ విధంగా ఏర్పాట్లు చేస్తారు, వాళ్ళతో ఏ విధంగా మాట్లాడతారు, లేదంటే ఫ్యామిలీ మ్యాటర్స్ పర్సనల్గా మాట్లాడుకుంటారా, ఇద్దరు తండ్రి సమాధి దగ్గర ఏ విధంగా ఉంటారో అనేది కూడా ఒక ఆసక్తికర ఒక ప్రశ్నగా తలెత్తుతుంది. ఈ టోటల్ ఇమేజ్ను చూస్తానికి కూడా వైఎస్ఆర్సీపీ అభిమానులు కూడా అందరూ కూడా చాలా ఆసక్తిగా ఉన్నారు. మొన్న షర్మిల కొడుకు పెళ్ళికి కూడా జగన్మోహన్ రెడ్డి వెళ్ళలేదు, కేవలం ఎంగేజ్మెంట్ మాత్రమే వెళ్ళారు, పెళ్ళికి మాత్రం అటెండ్ అవ్వలేదు. సో ఇక్కడ ఎలక్షన్ టైం కాబట్టి అటెండ్ అవ్వకపోవట్లేదు అంటూ కూడా రాజకీయ విశ్లేషకులు చెప్పారు. సో ఇదే నేపథ్యంలో ఇప్పుడు తన అల్లుడి పెళ్లి తర్వాత, ఎలక్షన్ల తర్వాత, ఓడిపోయిన తర్వాత దాదాపు చాలా కాలం తర్వాత ఇప్పుడు షర్మిలనైతే ఫేస్ టు ఫేస్ చూడబోతున్నారు. ఏం జరుగుతుంది, షర్మిలతో మాట్లాడతారా, బాగోగులు తెలుసుకుంటారా, ఇటు రాజకీయ పరంగా వాళ్ళ మధ్య డిస్కషన్ జరగబోతుందా, లేదంటే ఫ్యామిలీ పరంగా జరగబోతుందా, పర్సనల్గా జరగబోతుందా, ఎలా ఉండబోతుంది అనేది కూడా వైఎస్ఆర్ అభిమానుల్లో అదేవిధంగా షర్మిల అభిమానుల్లో కూడా ఒక ఆసక్తి నెలకొంది. చూద్దాం మరి అసలు ఏ విధంగా ఉండబోతుంది. ఇటు పక్కేమో అందరినీ కూడా ఆహ్వానం పలికారు ఒక జయంతి వేడుకలకు దాదాపు 8వ తారీఖుకి అందరినీ కూడా ఇతర రాష్ట్ర నేతలను కూడా ఇటు తెలంగాణ సీఎంని, డిప్యూటీ సీఎంని, అటు ఆంధ్రాలో ఉన్న ముఖ్య నేతలను కూడా అందరిని ఆహ్వానం పలికారు. వీళ్ళందరి ముందు రేపు జగన్మోహన్ రెడ్డి కూడా రాబోతున్నారు. సో ఎలా ఉండబోతుంది అనేది కూడా ఒక ఆసక్తికర అయితే నెలకొంది. Stay with us.